హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న స్టోరీ UNDERPANTS THIEF. ఈ స్టోరీ శామ్ అనే వ్యక్తికి under pants and breast touch చేసే అలవాటు ఉంటుంది. వాటిని ఎవరైనా కనిపించినట్టు బాడీపై వేసుకున్నా, అవి ఎక్కడైనా ఆరేసినా వాటిని తీసుకునే అలవాటు తనకు ఉంటుంది. వీటన్నిటి నుండి బయటకు తీసుకురావడానికి తన వదిన అయినటువంటి నయని ఏం చేసిందనేదే ఈ కథ. శామ్ తన వదిన అయినటువంటి నయని బట్టలు ఆరేయడం గమనిస్తాడు. అక్కడే తన అండర్ ప్యాంట్స్ కూడా ఆరేయడం చూసి అందులో నుండి ఒకటి తీసుకోవడం జరుగుతుంది. మహేష్ నయనితో మన హౌస్ అమ్ముతున్న విషయం గురించి లాయర్తో మాట్లాడాను అని చెప్పడం. శామ్ బట్టల షాప్కు వచ్చి అక్కడ లేడీస్ అండర్ ప్యాంట్ని చూస్తూ ఉండగా పక్కనే ఉన్న బొమ్మది అండర్ ప్యాంట్ నచ్చి దాన్ని టచ్ చేస్తూ ఉండగా అక్కడున్న ఎంప్లాయ్ వచ్చి, సార్ మీకు ఏ విధంగా హెల్ప్ కావాలి అని అడుగుతుంది. ఇప్పుడు శామ్ ఏ సమాధానం చెప్పకపోవడంతో సెక్యూరిటీని పిలుస్తుంది. ఇప్పుడు శామ్ ఆ బొమ్మకు ఉన్న అండర్ ప్యాంట్ని తీస్తూ ఉండగా అది స్కిడ్ అయి తనపై పడుతుంది. ఇప్పుడు అందరూ వచ్చి తనని లేపి, సార్ మీకు ఏ విధంగా హెల్ప్ కావాలి చెప్పండి అంటే, సార్ నాకు ఆ బొమ్మకు ఉన్న అండర్ ప్యాంట్ కావాలి అని అనడంతో అది లేడీస్దని చెప్పడం, అది నాకు కావాలి అని అనడంతో వాళ్ళు ఏమీ చేయలేకపోవడం. శామ్ బట్టల షాప్ నుంచి వచ్చి తన వదినను అదో విధంగా చూస్తాడు. అది గమనించిన పని మనిషి, మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి సార్ అని చెప్తుంది. తాను వెళ్ళినట్టు వెళ్ళి తిరిగి వచ్చి తాను తెచ్చిన కవర్ని తన వదినకు ఇస్తాడు. అప్పుడు కరుణతో ఓపెన్ చేసి అది లేడీస్ అండర్ పాయింట్గా గుర్తిస్తుంది. అప్పుడు ఆమె నవ్వడంతో కోపంతో అది విసిరేసి తాను వెళ్ళిపోతుంది. తిరిగి తాను శామ్ దగ్గరకు వచ్చి, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు అని మాట్లాడుతుండగా, నువ్వు ఆ అండర్ పాయింట్ వేసుకొని నాకు చూపించు కరుణ అంట. మహేష్ నయనిలు ఇద్దరు డాక్టర్ దగ్గరికి వచ్చి తన బ్రదర్ గురించి అడగగా, మీ బ్రదర్కి సెక్సువల్గా ఇంట్రెస్ట్ ఉందేమో ఒకసారి చూడండి అని. మహేష్ డాక్టర్ చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రాస్టిట్యూటర్ని తన తమ్ముడు గురించి ఇంటికి తెప్పిస్తాడు. తనను ఇంట్లో వదులుతూ ఉండగా నయని చూసి తాను ఎవరు అని అడుగుతుంది. తాను డాక్టర్ అని చెప్తాడు. నయని స్నానం చేస్తూ ఉంటే తన అండర్ పాయింట్ని ఎవరో తీసుకుంటున్నారని గమనిస్తుంది. తాను బయటికి వచ్చి చూస్తే అది శామ్గా గుర్తిస్తుంది. అప్పుడు తాను వెళ్ళి అడుగుదామనుకుంటే పని మనిషి వచ్చి ఆ శామ్ రూమ్లో నుంచి చూసి, తనదొక డిఫరెంట్ వరల్డ్ మేడం, మనం తర్వాత మాట్లాడదామని అంటుంది. శామ్ తన వదిన దగ్గరికి వెళ్ళి, కరుణ బ్రెస్ట్ నేను పట్టుకోవాలని ఉంది, నాకు డబ్బులు కావాలంటే సరే అని చెప్పి తాను ఇస్తుంది. ఇప్పుడు కరుణకు డబ్బులు ఇచ్చి తాను కరుణ బ్రెస్ట్ని ప్రెస్ చేయడం మనం ఇక్కడ చూస్తాము. అది ఒక రకమైన అనుభూతి చెందుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు అది నిజమో అబద్ధమో అని చెప్పి నయని వాళ్ళని ఫాలో అయ్యి చూస్తుంది. నెక్స్ట్ రోజు నయన శామ్ గురించి కరుణతో మాట్లాడుతూ ఉండగా కరుణ భయపడుతుంది. ఇప్పుడు వాళ్ళ అన్న అయినటువంటి మహేష్ శామ్ గురించి అండర్ పాయింట్స్ తీసుకొని వచ్చి ఇస్తాడు.
కొంతమంది ఆస్ట్రేలియన్స్ ఇంటిని చూసుకోవడానికి వచ్చి వెళ్ళిపోతారు. మహేష్ నైనిలు ఇద్దరు కూడా ఇంటి గురించి తన బ్రదర్ గురించి డిస్కషన్ చేసుకున్న తర్వాత ఒకరికొకరు ఇంటిమేట్ అవుతూ ఉండగా సడన్గా శామ్ వచ్చి తన వదిన అయినటువంటి అండర్ పాయింట్ తీసుకోవడం మనం ఇక్కడ చూస్తాము. ఇప్పుడు సడన్గా నైని చూసి ఒక్కసారిగా అరవడంతో తనను వెళ్ళి చితకబాత్తాడు. ఇప్పుడు నైని తాను ఒక పేషెంట్, తనను కొట్టడం మనకు కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు శామ్ తన వదిన అయినటువంటి అండర్ పాయింట్ చూస్తూ ఫీల్ అవుతూ ఉంటాడు. నెక్స్ట్ డే శామ్ నైట్ జరిగిన విషయానికి ఫీల్ అవుతూ ఉండగా మహేష్ వచ్చి నువ్వు ఇలా ఉంటే నిన్ను ఏ అమ్మాయి మ్యారేజ్ చేసుకోదు అయినా కూడా విని విననట్టు ఉండడంతో తాను కొంచెం ఆలోచించి మళ్ళీ వ్యభిచారిని ఇంటికి తెప్పిస్తాడు. తాను వచ్చి తన ముందు నిల్చొని తన బ్రా షార్ట్ విప్పించి తన రొమ్ములను గిటార్లా ప్లే చేస్తూ ఉండగా వెనుకకు జరిగి తనతో ఇంటిమేట్ అవ్వమని పిలిచి తన అండర్ పాయింట్ తీస్తుండగా తాను అది తీసుకొని ఫీల్ అవ్వడం జరుగుతుంది. ప్రాస్టిట్యూటర్ తాను తెచ్చిన కండోమ్ని శామ్కి ఇస్తుంది. శామ్ అది తీసుకొని బెలూన్లా ఊది ఆడుకోవడం గమనించిన ఆమె వీడు వేస్ట్ గాడు ఉన్నాడే అనుకొని తాను అక్కడి నుంచి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఇప్పుడు తన డబ్బులు అడగడంతో మా అన్న అన్ని ఇచ్చాడు అని చెప్తే సరే నా అండర్ పాయింట్ ఉంది దాన్ని ఇవ్వు అంటే దాని కాస్ట్ ఎంతనో చెప్పు ఇస్తాను అని తన కాస్ట్కు తగ్గట్టు ఇచ్చి పంపిస్తాడు. ప్రాస్టిట్యూటర్ వెళ్ళిపోయాక మహేష్ శామ్ దగ్గరకు వచ్చి అమ్మాయిల బాడీ అనేది గిటార్ ప్లే చేసుకోవడానికి కాదు శామ్, నువ్వు హాస్పిటల్లో ఉండడమే కరెక్ట్. సరే నేను కొలంబియన్ పంపుతాను, నువ్వు అక్కడికి వెళ్ళు, అక్కడ అన్నీ ఉంటాయి అని చెప్తాడు. నేను ఎక్కడికి వెళ్ళను, నా ఇల్లు ఇక్కడే ఉంది అనడంతో నువ్వు ఈ ఇంటిని మెంటల్ వార్డెన్గా చేస్తున్నావు అని తిట్టి అతన్ని వెళ్ళిపోతాడు. అది ఏమీ పట్టించుకోకుండా గిటార్ ప్లే చేస్తూ ఉండడం మనం గమనిస్తాము. శామ్ ఒక బస్ స్టాండ్లో ఒక అమ్మాయి అండర్ పాయింట్ నచ్చడంతో తన వెనక వెళ్ళి తాను కూర్చున్న సీట్లో కూర్చోవడం చూస్తాము. ఇప్పుడు తాను అడుగుతుంది, నువ్వు ఏంటి అన్ని సీట్స్ ఉండగా నా పక్కన ఎందుకు కూర్చున్నావు అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళి వేరే సీట్లో కూర్చుంటుంది. ఇప్పుడు శామ్ తన వెనక వెళ్ళి మళ్ళీ కూర్చుంటాడు. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి అడగడంతో ఏమీ సమాధానం చెప్పకపోవడం వల్ల ఆమె తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఇలా నన్ను ఒకరు టీచ్ చేస్తున్నారని చెప్తుంది. వాళ్ళు సడన్గా వచ్చి ఆ బస్సును ఆపి తనలో ఉన్న శామ్ని కుమ్ముతారు. కరుణ ఆయింట్మెంట్ పెడుతుంటే శామ్కి నైని చూసి నేను పెడతాను నువ్వు వెళ్ళు అని చెప్తుంది. శామ్ ఆ అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా కొట్టినందుకు చాలా బాధగా ఉంది అని ఫీల్ అవుతాడు. నైని శామ్ రూమ్లోకి వెళ్ళి తన కబోర్డ్ ఓపెన్ చేయడంతో అక్కడ అమ్మాయిల అండర్ ప్యాంట్స్ కింద పడతాయి. అప్పుడే శామ్ తన రూమ్లోకి వచ్చింది చూసి వెళ్ళిపోవడానికి డోర్ ఓపెన్ చేస్తే డోర్ ఓపెన్ కాదు. అప్పుడు ఏమి ఆలోచించకుండా శామ్ తన మీదికి రావడంతో అతను ఏదో చేస్తాడని భయపడి తన అండర్ ప్యాంట్ తీసి కీ తీసుకొని వెళ్ళిపోతుంది. నైని మహేష్తో శామ్ని డాక్టర్ని చూపించడానికి అడిగాను, చూసావా ఎవరినని అంటే అతను బాగానే ఉన్నాడుగా ఇప్పుడు ఏమైంది అనడంతో కోపంతో పైప్ విసిరేసి వెళ్ళిపోతుంది.
ఇంటి పక్కనే ఉన్న వరండాలో లేడీస్ అండర్ ప్యాంట్ తీస్తుండగా ఆ లేడీ చూసి వచ్చి నైనిని పిలుస్తుంది. నైని వచ్చి శామ్తో ఇవ్వమని అంటే కొత్తది ఇస్తాడు. ఆ లేడీ ఆ అండర్ ప్యాంట్ తీసుకుని శామ్ ఫేస్ పై కొడుతుంది. నైని గట్టిగా అడగడంతో తీసి ఇస్తాడు. నేను ఇలా చూస్తూ ఊరుకోను, పోలీసులకు చెప్తాను, లేకపోతే మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయండి శామ్ని అని తిట్టి వెళ్ళిపోతుంది. లాయర్ మహేష్తో మీ బ్రదర్ కండిషన్ గుర్తుంది కదా, తన సిగ్నేచర్ లేకపోయినా పర్వాలేదు అని క్లయింట్ల దగ్గరికి వచ్చి ప్రాపర్టీ గురించి అడిగితే, మా బ్రదర్ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాడు, ఫైవ్ మంత్స్ రావడానికి పడుతుంది, వాడు వచ్చాక మనం సెటిల్ చేసుకుందాం అని అంటే సరే ఓకే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. నైని శామ్తో నా అండర్ ప్యాంట్స్ తప్ప ఎవరివి తీసుకోవద్దు సరేనా అని అడుగుతుంది. శామ్ సరే అని చెప్పి తనను అదో విధంగా చూసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నైని స్నానం చేస్తూ ఉండగా శామ్ కర్ర తీసుకొని నైని అండర్ ప్యాంట్ తీసుకోవడం చూసి ఆమె నవ్వుకుంటుంది. నైని శామ్తో మీ అన్నయ్య నీకు సెక్యూరిటీగా ఒకరిని అపాయింట్ చేశారు అని చెప్పి ఇంట్రడ్యూస్ చేస్తుంది. నెక్స్ట్ సీన్ లో పార్క్ లో వెళ్తుండగా ఒక అమ్మాయి అండర్ ప్యాంట్ నచ్చడంతో దాన్ని టచ్ చేయడానికి వెళ్తుండగా సెక్యూరిటీ ఆపుతుండగా ఆ అమ్మాయికి టచ్ అయిపోవడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి శామ్ని కొడతారు. ఇప్పుడు సెక్యూరిటీ ఇంటికి వచ్చి శామ్ సార్ని ఏదైనా హాస్పిటల్లో జాయిన్ చేయండి మేడం అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. లాయర్ మహేష్ నైనీలతో తాను మెంటల్ పేషెంట్ కావడం వల్ల తాను ఇంటి డాక్యుమెంట్ మీద సైన్ చేయడం వల్ల అది చెల్లదు అని చెప్తాడు. మహేష్ నైనితో నువ్వు ఎలా శామ్ మెంటల్ పేషెంట్ అని డిక్లేర్ చేస్తున్నావు అని అనడంతో నైని నిజంగానే శామ్ ఒక మెంటల్ పేషెంట్ అనడంతో మహేష్ కి కోపం వచ్చి తిడతాడు. నైని అలా ఫీల్ అవుతూ ఉండగా శామ్ వచ్చి గిటార్ ప్లే చేయనా అని అనడంతో శామ్ ని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు శామ్ తిట్టిన విషయం ఏమీ పట్టించుకోకుండా మళ్ళీ నైని దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. నైని, నేను ఒంటరిగా ఉండడం నీకు ఇష్టం లేదా, అసలు నీకు నేను ఏమవుతానని నా దగ్గరకు వస్తున్నావు అని చెప్పి తిడుతుంది. నైని శామ్ మెంటల్ కండిషన్ అర్థం చేసుకుని శామ్ దగ్గరికి వచ్చి గిటార్ ప్లే చేయమని అడుగుతుంది. శామ్ నేను ఏమీ కాదు అన్నావు కదా, ఇప్పుడు ఏంటి మళ్ళీ నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు అంటే అవి ఇవి పట్టించుకోకు శామ్, నువ్వు ప్లే చెయ్యి సరేనా అని చెప్పి గిటార్ ఇస్తుంది శామ్ కి. కరుణ బాత్రూమ్ లోకి వెళ్ళడం స్నానానికి గమనించిన శామ్ ఒకసారిగా డోర్ బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్లి స్నానం చేస్తున్న కరుణను బ్రెస్ట్ ను టచ్ చేయాలని అనుకుంటాడు. ఇప్పుడు సడన్ గా పక్కనే ఉన్న కర్రతో శామ్ ని కొట్టబోతుండగా తగలడంతో కింద పడతాడు. అప్పుడే వచ్చిన శామ్ వదిన నైని చూసి కరుణని తిడుతుంది. తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నైని శామ్ కోసం జ్యూస్ రెడీ చేసి తీసుకెళ్తుండగా కరుణ చూసి మేడం మీరు వెళ్ళడం మంచిది కాదు అనడంతో నేను కాదు కరుణ, నువ్వు వెళ్ళడమే కరెక్ట్ కాదని శామ్ కోసం వెళ్తుంది. ఇప్పుడు నైని శామ్ రూమ్ లోకి వచ్చి జ్యూస్ ఇస్తూ తన దగ్గర ఉన్న మ్యాగజైన్ ని తీసుకొని నీకు ఎందుకని ఇవి ఇష్టం, చూడడం ఒకటే కాదు టచ్ కూడా చేస్తుంటావు అని అడుగుతుంది.
శామ్ ఏమి తెలియదు, నాకు అలా చేయడం అంటే ఇష్టమని చెప్తాడు. మరి నీకు ఎవరినైనా ఇప్పుడు టచ్ చేయాలని ఉందా అని అడగడంతో శామ్ ఉంది అని చెప్తాడు. ఇప్పుడు నైని ఆలోచించుకొని మరిదిని ఎలా అయినా మార్చాలి అనుకుంటుంది. అలా తను లేచి తన బ్రెస్ట్ ని తన ముందు ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇప్పుడు ఒక్కసారిగా శామ్ నించోని చూసి అలాగా ఆశ్చర్యంగా పోతాడు. ఇప్పుడు నన్ను టచ్ చేసే ముందు నువ్వు ఎవరిని టచ్ చేయనని నాకు మాట ఇస్తేనే నువ్వు దీనికి ఒప్పుకుంటాను అనడంతో సరే అని తల ఊపుతాడు. ఇకపై నువ్వు పెళ్లి చేసుకుంటే నీ భార్యతో కూడా ఇలా చెయ్యొచ్చు అని చెప్పడంతో నాకు ఎవరు పిల్లని ఇస్తారు అని అంటాడు. మేము చూస్తాం, చేసుకుంటావా అని అంటుంది. శామ్ సరే అని సమాధానం చెప్తాడు. ఇప్పుడు ఒకసారి నీ బ్రెస్ట్ నేను టచ్ చేయవచ్చా అని నైనిని అడిగితే సరే, మళ్ళీ ఇకపై ఇలా జరగదు, గుర్తు పెట్టుకో అని చెప్తాడు. ఇప్పుడు శామ్ తన బ్రెస్ట్ ని ఒక గిటార్ లాగా ప్లే చేస్తూ ఉండంగా సడన్ గా కరుణ వచ్చి చూస్తుంది. ఇప్పుడు ఒక్కసారిగా కరుణ చూడడంతో నైని నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని చెప్పి తనను పంపిస్తుంది. నెక్స్ట్ సీన్ లో అందరూ శామ్ కి ఇంటి డాక్యుమెంట్స్ మీద సైన్ చేయమని ఇస్తే శామ్ వదిన వద్దు అని సైగ చేయడంతో డాక్యుమెంట్ పేపర్ మీద చెత్తగా సిగ్నేచర్ చేయడం చూసి అక్కడున్న క్లయింట్స్ వాళ్ళు వాళ్ళ బ్రదర్ ని తర్వాత లాయర్ ని తిట్టేసి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు కారులో వెళ్తుండగా అసలు నీకు ఏం కావాలి అని మహేష్ నైనిని అడుగుతాడు. ఇప్పుడు డాక్టర్ కి శామ్ కిరువు అవుతాడని చెప్పాడుగా, నువ్వు ఏం చేస్తున్నావు, తను ఉన్న పరిస్థితి ఏంటి, మనం అమ్మడం కరెక్టా ఇప్పుడు అని అంటుంది. ఇప్పుడు ఈ ఇల్లు మనది ఒకరిదే కాదు, శామ్ది కూడా, తనకు పెళ్లి చేస్తే అంతా సెట్ అవుతుందని చెప్తుంది. మనకు కొలంబియాలో హౌస్, ఫ్యాక్టరీలు ఉన్నాయి, మనం ఈ హౌస్ ని మన పిల్లలకి ఇచ్చేద్దామని నైని మహేష్ తో చెప్తుంది. శామ్ గిటార్ ప్లే చేస్తూ ఉండగా కరుణ వచ్చి తన బ్రెస్ట్ ని చూపిస్తూ ఉంటుంది. శామ్ పక్కనే ఉన్న పిన్నీస్ ఇవ్వడంతో కరుణ తన మీద కోపంతో అరిచేసి వెళ్ళిపోతుంది. ఇక్కడ తన వదిన చేసిన పని వల్ల మారాడని మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్.